కర్నూలు జిల్లా అదోని పట్టణంలో మంగళవారం నాడు ఇస్వి పోలీస్ స్టేషన్ నందు నూతనంగా ఎస్ఐ బాధ్యతలు స్వీకరించిన మహేష్ కుమార్ అనంతరం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, ఇస్వి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న గ్రామ ప్రజలకు నమస్కారం. కర్నూలు జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ఎస్ఐగా బాధ్యతలు స్వీకరించాను. గ్రామ ప్రజలకు పోలీస్ వారి తరపున హెచ్చరికలు చేశారు. చేస్తూ డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం కానీ, అలాగే సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యలు పోస్టులు చేయడం కానీ ఇలాంటివి ఏవి చేయకూడదని తెలిపారు.
ఇక్కడ చూడు.
నువ్వు నిలబడి తీసుకో, అది రాదు అది. లేకుంటే ఇంకా వెనకలు చేసుకో. చెప్పండి sir.
Okay sir.
ఇస్వి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న ప్రజలందరికీ కూడా నమస్కారం. ఎస్పీ గారు, కర్నూలు ఎస్పీ గారి ఆదేశాల మేరకు 1వ తారీఖున ఇస్వి పోలీస్ స్టేషన్ యొక్క ఇన్ఛార్జ్ తీసుకోవడం జరిగింది. గ్రామ ప్రజలందరికీ పోలీసు వారి తరఫున హెచ్చరిక ఏమంటే, డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ, ఓపెన్ డ్రింకింగ్ కానీ, బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించడం కానీ, గ్రామాల్లో బెల్ట్ షాపులు నిర్వహించడం కానీ, కుల మత భేదాలను సృష్టించే విధంగా సోషల్ మీడియాలో ఏవైనా వదంతులు వ్యాప్తి చేసినా వారందరిపైన కఠిన చర్యలు తీసుకోబడతాయి. ఈ రీసెంట్గా జరిగిన ప్రమాదాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి గ్రామంలో కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ అంటే వాహనాలు ఎవరైనా మద్యం సేవించి నడిపే వారిపై కఠినంగా చర్యలు తీసుకుని మ్యాజిస్ట్రేట్తో మాట్లాడి వారికి జైలు శిక్ష వచ్చే విధంగా కూడా చేయాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. కాబట్టి ఉన్న ఎస్పీ పరిధిలో ఉన్న ప్రజలందరూ కూడా మేము కోరుకునేది ఏమంటే, ఎవరు కూడా దయచేసి డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దండి. వాహనదారులు ఖచ్చితంగా నియమాలన్నీ పాటించాలా. గ్రామాల్లో ఎవరైనా అల్లరి సృష్టించాలని చెప్తే మటుకు చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి మీకు అందరికీ మీడియా ముఖంగా తెలియజేసుకోవడం జరుగుతుంది.
సార్, మీ పేరు?
నా పేరు డి మహేష్ కుమార్ అండి. పెద్ద తుంబళం నుంచి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయ్యి రావడం జరిగింది.